క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం, యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి రోజునుగా భావించేసి మరి ఈరోజు యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో ఐదవ మాటను మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పంత యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో నేను దప్పికొనుచున్నాను అనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలు చాలా అమూల్యమైనటువంటి మాటలు. ఈ మాటలలో మనం ఇప్పుడు ఐదవ మాటను ధ్యానం చేసుకుందాం. ఇది శ్రమతో కూడినటువంటిది, దప్పికతో కూడినటువంటి మాటనుగా మనము భావిస్తూ ఉన్నాం. ప్రియులారా, దైవత్వము మానవత్వాల కలయిక మన యేసు ప్రభువు. ఆయన దైవత్వాన్ని సంతరించుకున్నటువంటి మానవుడు కాదు, మానవునిగా మారినటువంటి దేవుడు. దేవునికి దేవదూతలకి దాహం ఉండదు అని చెప్పేసి పరలోక నివాసుల గురించి చెప్పబడింది. అయితే యేసుక్రీస్తు మానవుడు కాబట్టి ఆయనకు దాహం వేసింది. శారీరకంగా తనకు కలుగుతున్నటువంటి బాధను వ్యక్తం చేస్తూ యేసుక్రీస్తు పలికిన మాట ఇదొక్కటే, నేను దప్పిగొనుచున్నాను అని చెప్పేసి. అయితే మేడగదిలో చాలాసేపు పస్కా ప్రసంగం చేశాడు. ఆ తర్వాత గెత్సెమనే తోటకి శిష్యులతో కలిసి ప్రార్థన చేయటానికి వచ్చాడు. శిష్యులు నిద్రపోయారు. కానీ ప్రభువు నెత్తురు అంటే రక్తము చుక్కలు నేల మీద పడేంత చింతతో తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇంతలో సైనికులు రావడం, యేసయ్యను కైఫా దగ్గరకు తీసుకుని వెళ్ళడం, విమర్శ చేయడం, శిక్షకు పాత్రుడని చెప్పేసి నిర్ణయించడం, ఇదంతా జరిగిపోయింది. రాత్రంతా నిద్ర లేదు. దూషణలు, దెబ్బలు, ముళ్ళ కిరీటం, కొరడా దెబ్బలు, గొల్గోతాకి నడక, ముఖం మీద ఉమ్మి వేసి, ఆ మంచినీళ్ళు అడిగితే ఇస్తారా ముఖం మీద ఉమ్మి వేసేటువంటి వాళ్ళు? కాబట్టి రాత్రి నుండి మంచినీళ్ళు త్రాగలేదు. పన్నెండు గంటల సేపు అలసట, బాధ కూడగట్టుకుని ఎంతో భారంగా దాహం కొనుచున్నాను అనేటువంటి మాట అంటూ ఉన్నాడు. దీనివల్ల యేసు ప్రభువు దాహము కేవలం మంచినీళ్ళ కోసం శారీరక దాహం కాదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. దేవుడు తన చేయి వదిలినందువల్ల కలిగినటువంటి ఆత్మదాహం, నలిగినటువంటి మనసు ఎముకలను ఎండిపోచేస్తూ ఉంటుంది అనేటువంటి వాక్యము ప్రభువుకి ఇక్కడ వర్తిస్తూ ఉంది. యేసు ప్రభువు తన జీవిత కాలంలో నెరవేరవలసినవన్నీ నెరవేర్చాడు అని గ్రహించి మిగిలి ఉన్నటువంటి ఆ ప్రవచనం ఒక ప్రవచనం నెరవేరేటట్టుగా దాహము కొనుచున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇది స్పష్టంగా వ్రాయబడింది. లేఖనాలు యేసు ప్రభువుకు ఎంత ప్రీతిపాత్రమైనవో ఈ యొక్క మాట వల్ల తెలుస్తూ ఉంది. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని లేఖనాలలో ఉన్న వాటిని నెరవేర్చడానికి మనం పట్టుదలతో ఉంటూ ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. చాలామంది దాహం దాహం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒకరికి ధనదాహం అవుతూ ఉంటుంది, ఒకరికి అధికార దాహం అవుతూ ఉంటుంది, ఒకరికి విజ్ఞాన దాహం అవుతూ ఉంటుంది, ఒకరికి స్వాతంత్ర దాహం అవుతూ ఉంటుంది, ఇంకొకరికేమో కీర్తి దాహం అవుతుంటుంది, మరొకరికేమో మత దాహం అవుతూ ఉంటుంది. అయితే ఇటువంటి దాహాలు కలిగి ఉన్నటువంటి వారు మళ్ళీ దప్పికొంటూ ఉంటారు. కానీ దేవుడు ఇచ్చేటువంటి నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ కూడా దప్పికొనడు. అందుకే కదా అంటాడు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుతురు అనే వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా చూస్తే, నా యొద్దకు నా యొద్దకు వచ్చేవానికి నేను జీవజలముల ఊటనిస్తాను, నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ యేసు ప్రభు వారు దాహంతో అలమటిస్తూ ఉన్నాడు అంటే నేను దాహం కొనుచున్నాను, దప్పిక కొనుచున్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడంటే ఆయన ఈ యొక్క శరీరం కొరకు అయినటువంటి దాహం కాదది, అది ఆత్మల కోసము దాహంతో తపిస్తూ ఉన్నాడు. అనేక మందిని రక్షించడానికి వచ్చాడు. నశించిపోతున్నటువంటి మనుషులను, నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మానవునిగా వచ్చాడు, మానవ రూపాన్ని ధరించుకుని వచ్చాడు. ఎంతో ధనవంతుడయ్యుండి కూడా మన కోసం, నీ కోసం, నా కోసం దీన దరిద్రుడై వచ్చాడు. ఎంతో మందిని రక్షించటం కోసం వచ్చాడు ఆయన. మన పాపముల నిమిత్తము పాపిగా మార్చబడ్డాడు, మన శాపముల నిమిత్తము శాపంగా మార్చబడ్డాడు. మన కోసం ప్రాణాలను అర్పిస్తూ ఉన్నాడు, మన కోసం ఇదంతా చేస్తూ ఉన్నాడు. మనము అనుభవించాల్సినటువంటి శిక్ష అది, మనం అనుభవించాల్సినటువంటి బాధ అది. ఇంత చూస్తూ కూడా ఏమాత్రము మారు మనసు పొందుకోలేనటువంటి వాళ్ళు అనేక మందిని చూస్తూ ఉన్నాం. దేవుడంటే లెక్కలేనటువంటి వాళ్ళను చూస్తూ ఉన్నాం, అనేక మందిని చూస్తూ ఉన్నాం. భయభక్తి లేనటువంటి వాళ్ళు, దేవుడంటే ఏమాత్రం గౌరవం లేనటువంటి వారిని చూస్తూ ఉన్నాం. ఇలాంటి వారి కోసమే, నశించిపోతున్నటువంటి వారి కోసమే ఆయన ఆత్మల దాహం కొంటూ ఉన్నాడు. నేను దప్పిగొనుచున్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఎంతో శ్రమను అనుభవిస్తున్నాడు. అసలు ఆ శ్రమను అనుభవించాల్సింది ఎవరు? మనము. కానీ ఆయన మనమంటే ఇష్టం కాబట్టి తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపి తన కుమారుడు ఈ శిక్షను పొందుకునే విధంగా తన కుమారుణ్ణి అనుగ్రహించడం జరిగింది. అందుకే మన పాపాల నిమిత్తము ఆయన శిలువయాగం చేస్తూ ఉన్నాడు. మనము సంతోషంగా ఉండడం కోసం, మనం ఆ శిక్షలను తప్పించుకోవడం కోసం, ఆ యొక్క భారం తప్పించుకోవడం కోసం ఆయన శిలువ మరణానికి పొందుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడో కదా మనకున్నాడు. ఆయనను ఆయనను ఎవ్వరూ కూడా లెక్క చేయకుండా ఎవరికి ఇష్టమైనటువంటి దారిలో వాళ్ళు నడుస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి ప్రియులారా. అందుకోసమే నశించిపోతున్నటువంటి వారి కోసమే నేను దాహం కొంటున్నాను అని చెప్తున్నాడు. ఆయన మానవుడిగా శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు పన్నెండు గంటల వరకు నీళ్లు తాగలేదు. కాబట్టి శరీరము అలసట చేత కూడా దాహం అవుతూ ఉంటుంది. కానీ ఆయన దాహము ఆత్మల కోసం పరితపించిపోయేటువంటి దాహం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ఎంతో దప్పికగొని బాధపడుతూ వేదన పడుతూ ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క బాధ ఈ యొక్క వేదన, ఆవేదన, దప్పికతో, దాహంతో నేను దప్పికొంటున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ యొక్క బాధను అనుభవిస్తూ ఉన్నాడు. అయితే ఒక ధనవంతుడు నరకంలో పడ్డటువంటి బాధలు మనకు తెలుసు. లాజరును నీళ్లు ఇవ్వడానికి పంపమని చెప్పేసి అబ్రహామును ఆ ధనవంతుడు అడుగుతూ ఉన్నాడు. కానీ ఆ ధనవంతుని దాహం తీర్చబడలేదు. ఆ ధనవంతుని లాగానే ఎవరైనా సరే ఇంకా మన కుటుంబంలో కానీ, తోబుట్టువులలో కానీ, బంధువులలో కానీ ఎవరైనా సరే అటువంటి స్థితిలో ఉన్నారేమో ఈరోజు ఆలోచించండి. మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ మారు మనసుకు మీరు ప్రార్థనాపూర్వకంగా ప్రయత్నిస్తేనే తప్ప అనంతమైనటువంటి ఈ దప్పిక నుండి విడుదల రాదు. చిన్న ప్రార్థన చేసి పాపాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తే చాలు. ఒక పాపి మారు మనసే దేవుని దాహాన్ని తీర్చేటువంటి మంచినీళ్ళు. కాబట్టి ఈరోజు మొదటిసారిగా ఈ మాటలు నువ్వు వింటూ ఉన్నట్టయితే, ఈ వాక్యాన్ని నీవు వింటూ ఉన్నట్టయితే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి గ్రహించి ఆయన్ని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన పడుతున్నటువంటి ఆత్మల దాహం గురించి ఆలోచన చేసి ఆయన దాహాన్ని తీర్చవలసిందిగా మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. అంతటి శ్రమను అనుభవిస్తూ ఉన్నాడు, అంతటి వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా అనేక మంది మారు మనసు పొంది రక్షణ పొందుకోవాలని ప్రభువారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువుకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఆయనను మీ సొంత రక్షకునిగా అంగీకరించాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ సమయంలో తండ్రి సిలువలో మీరు పలికినటువంటి ఐదవ మాట నేను దప్పికొనుచున్నాను అని చెప్తూ ఉన్నారు. ప్రభువా, మీరు ఈ లోక సంబంధమైన దప్పిక కాదు ప్రభువా. తండ్రి, మీరు ఆత్మల దాహం దప్పికతో ఉంటూ ఉన్నారని మాకు అర్థమైపోతూ ఉంది ప్రభువా. అనేక మంది మారు మనసు పొందుకోకుండా దారి తొలగిపోతున్నారు తండ్రి. అలాంటి ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు ప్రభువా. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి మీరు వచ్చారు ప్రభువా. తండ్రి, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మారు మనసుతో తండ్రి మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాము. వారికి మారు మనసు కలిగేలా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు నీ బిడ్డలుగా పిలువబడుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.